Hi hello welcome to International T V news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లాకి అయితే రావడం జరిగింది. వరంగల్ జిల్లాలో మన ఆర్యవైశ్య కమిటీ గారు మనతోనే ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అమ్మా.
ఆర్యవైశ్య కమిటీ ప్రెసిడెంట్ గా మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు?
ముందుగా ఇంటర్నేషనల్ న్యూస్ న్యూస్ ఛానల్కి నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య వరంగల్ జిల్లా మహాసభ నూతనంగా ఎన్నికబడి ఎన్నికబడి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ కాలంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. ప్రధానంగా పేదలు నివసించే కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా అమావాస్య, అదేవిధంగా చతుర్దశి, పౌర్ణమి సందర్భంగా అన్నదానాలు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా వరంగల్లో ఉండబడే ఆర్యవైశ్య పేదలందరూ కూడా చదువుకునే పిల్లలకి విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కావచ్చు, అదేవిధంగా పేద విద్యార్థులు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నట్టు పుస్తకాల పంపిణీ కావచ్చు, అదేవిధంగా ఉచిత కంప్యూటర్ శిక్షణ కావచ్చు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ప్రతి ఎవ్రీ ఇయర్ వనభోజనాల సందర్భంగా వేలాది మంది వైశ్యులు మొత్తం కూడా సమీకరించి పెద్ద ఎత్తున అనేక స్పోర్ట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వనభోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉండబడే వైశ్యులందరికీ ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ ప్రాబ్లమ్స్ పరిష్కారం కోసం కృషి చేస్తాం.
ఓకే సార్, మీ కమిటీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఈరోజు ఆర్యవైశ్యుల్లో కూడా పేదలు చాలామంది ఉన్నారు. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కానీ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. దాన్ని ఇప్పటికైనా ఒక వంద కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించి పేదలు ఉండబడే ఆర్యవైశ్యులందరూ కూడా ఆర్థిక సాయం అందించి వాళ్ళకు చేయూత కల్పించే విధానంగా ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇప్పటికే ఆర్యవైశ్యుల్లో చాలామంది రాజకీయంగా ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు ఎన్నిక కాబడ్డ ప్రజాప్రతినిధులు మొత్తం కూడా ఆర్థిక సహాయం వైశ్యులతో తీసుకుంటారు, వైశ్యుల ఓట్ బ్యాంకును వాడుకుంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత మళ్ళీ వైశ్యులు మర్చిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక అట్లా మర్చిపోకుండా ఉండాలంటే ఆర్య వైశ్యుల్లోనే ఈరోజు ఇప్పటి నుంచి ప్రజాప్రతినిధులుగా ఎంపిక చేసుకోవాలని చెప్పని మనకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఏ జిల్లాలో ఏ ప్రజాప్రతినిధి నిలబడ్డా, ఏ పొలిటికల్ పార్టీ నిలబడ్డా కూడా వాళ్ళందరికీ మహాసభ నుంచి పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా అనుకోవడం అనేది జరిగింది.
ఓకే సార్, మీరు ఎన్ని ఇయర్స్ ఈ కమిటీలో కొనసాగుతున్నారు?
ఈరోజు ఆర్యవైశ్య మహాసభలో సుమారు పది సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నాం. మెయిన్ జిల్లా బాడీలో జిల్లా ప్రెసిడెంట్గా మాత్రం ఈ వన్ ఇయర్ అవుతుంది.
ఓకే సార్, రానయ్య ఉన్న దసరా సెలబ్రేషన్స్ మీరు వైశ్యులకు ఎలా జరపాలనుకుంటున్నారు?
ఈరోజు ఆర్యవైశ్యులు అందరూ కూడా దసరా ఉత్సవాలకు సంబంధించి జమ్మి సంబంధించిన కాడ కూడా పూజలు చేయడం, దాంతోపాటు వైశ్యులందరూ కూడా ఒక ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఇచ్చేసి విషయం తెలియజేయడం, రాని వాళ్ళందరూ కూడా ఇళ్లలో పంపిణీ చేసే కార్యక్రమం కూడా చేపడతాను. రెండవది సేవా కార్యక్రమాలు అంటే వరంగల్ జిల్లాలో మన వినాయక నిమజ్జనం జరిగింది. వినాయక నిమజ్జన సందర్భంగా వరంగల్ జిల్లాలో వరంగల్ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గం మొత్తం కలిపి కూడా వడ్డేపల్లి చెరువులో వినాయకుని నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఆ చేసే క్రమంలోనే అక్కడ వచ్చే భక్తులందరూ కూడా బాటసార్లందరూ కూడా సుమారు ఒక ఇరవై వేల మందికి పది గంటల ఉప్మా చేసి కూడా పంపిణీ చేయడం జరిగింది. అంటే వరంగల్ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన చరిత్ర కూడా ఈరోజు మహాసభకు ఉందని కూడా గర్వంగా చెప్పుకునే పరిస్థితి. అదే కాకుండా ఈరోజు ఉచిత కంప్యూటర్ సెంటర్ పెట్టి ఇక్కడనే పెట్టి నడిపిస్తా ఉన్నాం. ఈరోజు వరంగల్ జిల్లాలో మహిళలందరూ కూడా కుల మతాలకు అతీతంగా గవర్నమెంట్ నుంచి వచ్చే వాటిని కూడా స్కీమ్స్ కూడా తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ కింద ఈరోజు వరంగల్ ఐదు సెంటర్స్ పెట్టి మహిళలకి కుట్టు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తాం. ఇప్పటికీ నూట యాభై మంది ట్రైనింగ్ అవుతున్న పరిస్థితి కూడా ఈరోజు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే వాటిని, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే వాటిని కూడా పేదలకు అందించే విధంగా ఉండాలి. దాంతోపాటు ఈరోజు వైశ్యుల్లో కూడా చాలామంది పేదలు ఉన్నారు. అందుకోసమే ప్రధానంగా పది పన్నెండు డిమాండ్లు పెట్టి కూడా రేపు రాబో కాలంలో సదస్సు కూడా పెడతాను. రాజకీయంగా ఎదగాలని, దాంతోపాటు వైశ్యులందరికీ కూడా బ్యాంకు రుణాలు కూడా అందజేయాలని, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వాలని చెప్పిన ఇట్లాంటి అనేక డిమాండ్స్ కూడా రేపు రాబో కాలంలో సెమినార్స్ కూడా కండక్ట్ చేస్తాము.
అధికారాన్ని మీకు ఏమైనా హెల్ప్ చేశారా, లేకపోతే మీరే వ్యక్తిగతంగా ఇది చేస్తున్నారా?
ఇవన్నీ కూడా మాకు నూట డెబ్బై రెండు వందల యాభై మంది కమిటీ ఉంటుంది. ఈ వరంగల్ జిల్లాలో ఉండే ప్రముఖులందరినీ కూడా కలుపుకొని వాళ్ళందరి ఆర్థిక సాయం అందరిని కలుపుకొని ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఎందుకంటే వైశ్యులు అని చెప్పంటే జనరల్గా ప్రభుత్వాలు కూడా ఏం సాయం చేసే పరిస్థితి ఉండదు. కనుక మాకు మేమన్నా కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి, కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పిన ఈ జిల్లాలో ఉండబడే ప్రముఖులందరినీ, జిల్లాలో ఉండబడే కమిటీ వాళ్ళందరినీ కూడా వైశ్యులందరి సహాయ శాఖలతోటి ఇలాంటి కార్యక్రమాలు మొత్తం చేపడతాం.
ఈ సేవ కార్యక్రమం. ఓకే సార్, మీ ప్రధాన దైవం ఏంటి? వాటికి ఎలాంటి పూజలు చేస్తారు మీరు?
ఈరోజు మా కులదైవం అని వాసవి మాత ఉంటుంది. ఆ వాసవి మాత పెనుగొండలో ఉంది. ఆ వాసవి మాత సంబంధించిన జయంతిలు పెద్ద ఎత్తున వరంగల్లో సుమారు ఒక నాలుగైదు వేల మందితోటి మంగళారతులు అట్లాంటి వాటితో కూడా పెద్ద ఎత్తున శోభయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు కూడా మహిళలు మొత్తం కూడా పెద్ద ఎత్తున పురుషులు మొత్తం కూడా పాల్గొనే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు మొత్తం ఒక తాటి మీద తీసుకొచ్చి వరంగల్లో ఉండబడే పదిహేను వందల మహిళలతోటి రాధాకృష్ణ గార్డెన్లో పెద్ద ఎత్తున స్పోర్ట్స్తో పెట్టి వాళ్ళందరికీ బహుమతులు కూడా అందజేయడం అనేది, అంటే మహిళలను ప్రోత్సహించడం, యూత్ను ప్రోత్సహించడం, అదేవిధంగా సేవా దృక్పథంతో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి ఆ సేవా కార్యక్రమాలు చేయడం. రెండోది, వరంగల్ జిల్లాలో మహాసభ ఏర్పడే కాడి నుంచి కూడా ఇప్పటివరకు చూస్తే సుమారు ఒక యాభై నుంచి అరవై వేల మందికి ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఉప్మా పంపిణీ కావచ్చు, ఇట్లాంటి మొత్తం చూసుకుంటే కూడా మినిమం ఒక లక్ష మందికి చేయడం జరిగింది. ఒక మాట చెప్పాలంటే వేసవి కాలంలో మూడు నెలల పాటు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మజ్జిగ పంపిణీ కార్యక్రమం సుమారు ఒక వేసవి కాలంలో ఒక లక్ష మందికి మజ్జిగ పంపిణీ పెడతాం. మన ఆఫీస్ ముందే ఏర్పాటు చేస్తాం. అది కూడా దాతల సహకారంతో, దాతలు వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా కావచ్చు, పెళ్లి రోజు సందర్భంగా కావచ్చు, అనేక వాళ్ళకు శుభకార్యాల సందర్భంగా వాళ్ళే వచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించి మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా చేపడతారు. అంటే ప్రతి ఇయర్ కూడా ఫైవ్ ఇయర్స్ కానీ ఇప్పటివరకు మనం ఏర్పాటు చేస్తున్నాం. ఐదు లక్షల మందికి మజ్జిగ పంపిణీ చేయడం అనేది జరిగింది.
ఓకే, మీ పూర్వీకులకు ఏమన్నా డొనేషన్స్ లాంటివి ఏమన్నా పంచారా సార్?
అంటే దా పూర్వీకుల పేరుతోటే వీటన్నిటిని కార్యక్రమాలు చేపడతాం. అంటే ఎవరైనా సరే ఇప్పుడు అమావాస్య సందర్భంగా అన్నదానం చేస్తా ఉన్నాం అంటే వాళ్ళ పూర్వీకుల పేరుతోటే దానికి సాయం చేస్తూ ఉంటారు. అంటే పూర్వీకులను తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏదేమైనా ఆర్యవైశ్య మహాసభ ఇప్పటి వరకు చేస్తున్న కార్యక్రమాలకు ఏ విధంగానైతే ఆర్యవైశ్య మొత్తం కూడా నగరంలో, జిల్లాలో సహకరిస్తూ ఉన్నారో, రేపు రాబో కాలంలో కూడా అదేవిధంగా సహకరించి ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేస్తానికి ప్రోత్సహించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.